మహిళలు ఏదైనా కొత్త ప్రదేశానికి వ్యాపారం పని మీద వచ్చినప్పుడు కొత్త వ్యక్తులతో పరిచయం పెంచుకోకూడదు. అది వ్యాపారం వరకే తమ పని తాము చూసుకుని వెళ్ళిపోవాలి. కానీ తాము వచ్చిన పనిని చూసుకునే క్రమంలో చిన్న విషయాల కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ పరిచయం పెంచుకొని ఫోన్ నంబర్ అసలు ఇవ్వకూడదు, వారి నుంచి తీసుకోకూడదు కూడా. ఈ విషయాన్ని స్వయంగా బెంగళూరు పోలీసులు ఒక కేసు నిమిత్తం చెప్పారు. రాత్రి ప్రయాణం కోసం కేవలం రిజిస్టర్డ్ ఓలా, ఊబర్ లాంటి వాటిని ఉపయోగించాలి. అలా కాకుండా కొత్త వ్యక్తిని ఒకసారి పరిచయంతో నమ్మితే మాత్రం మోసపోతారని హెచ్చరించారు. ఇలా పోలీసులు కొత్తగా వచ్చే వారి కోసం బెంగళూరు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వాస్తవానికి బెంగళూరు మంచి సిటీ, నమ్మకంగా సిటీలో ప్రయాణం చేయవచ్చు. కానీ టైం బాగోలేకపోతే ఘోరాలు జరిగిపోతాయి. అలాంటి ఘటనే ఈ కేసు. జూలై ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన కోల్కతా నుంచి బెంగళూరు చేరుకున్నారు పూజా సింగ్ దే. ఆమె వయసు ముప్పై ఒక్క ఏళ్లు. కోల్కతాలో మోడల్ గాను, ఈవెంట్ మేనేజర్ గాను మంచి పేరున్న వ్యక్తి. అయితే ఒక ఈవెంట్ కోసం బెంగళూరు వచ్చారామె. సిటీలో తన పని తాను ముగించుకున్న తరువాత రాత్రి పదకొండు గంటల సమయంలో బెంగళూరులోని క్రీసెంట్ రోడ్ కుమార పార్కు దగ్గర ఓలా క్యాబ్ను బుక్ చేసుకుందామె. అక్కడి నుంచి వరప్పన్ అగ్రహారంలోని ఒక హోటల్లో దిగారు. అయితే అప్పటికే రాత్రి పదకొండు దాటింది. దీంతో తాను ఉదయమే వెళ్లిపోవాలి. ఉదయం మూడున్నరకు ఎయిర్పోర్ట్లో దించుతావా అని పూజ క్యాబ్ డ్రైవర్ను అడిగింది. అతను కూడా సరేనన్నాడు. అయితే ఉదయం కాబట్టి పన్నెండు వందలు ఇవ్వండి, మీకోసం నేను ఇంటికి వెళ్లకుండా వెయిట్ చేస్తానని చెప్పాడు ఆ క్యాబ్ డ్రైవర్. అందుకు సరేనందామె. దీంతో ఆమె హోటల్కు వెళ్లిన తర్వాత కొద్ది దూరంలో క్యాబ్ను పెట్టుకుని రోడ్డు పక్కనే పడుకున్నాడు క్యాబ్ డ్రైవర్. ఉదయం మూడున్నరకు క్యాబ్ కోసం ఫోన్ చేసింది పూజ. తాను కిందే రెడీగా ఉన్నాను మేడం, కిందకు రండి అని చెప్పాడు. అతనితో అంతగా కనెక్ట్ అవడానికి గల కారణం అతను హిందీలో మాట్లాడటం. అలా హిందీలో మాట్లాడుతూ ఉండడంతో పూజ సదరు క్యాబ్ డ్రైవర్కు కనెక్ట్ అయిపోయింది. మూడు గంటల నలభై నిమిషాలకు కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వెళ్లేందుకు క్యాబ్లో కూర్చుంది. సరిగ్గా రెండు కిలోమీటర్లు వెళ్లగానే స్ట్రైట్ రూట్ కాకుండా దారి మళ్లించాడు క్యాబ్ డ్రైవర్. ఆమె గుర్తుపట్టలేదు, కానీ అంతగా తెలియదు కూడా. అయితే కాస్త దూరంలో ఒక చీకటిగా ఉన్న ప్రాంతంలో కారు ఆపాడు. నీ దగ్గరున్న వస్తువులు ఇవ్వాలని క్యాబ్ డ్రైవర్ బెదిరించాడు. నేను ఇవ్వనని ఒకేసారి గట్టిగా హెల్ప్ అంటూ కేకలు పెట్టింది పూజ. ఇక తన కాళ్ల ముందే ముందుగా పెట్టుకున్న జాక్ రాడ్తో గట్టిగా తల మీద కొట్టడంతో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ తర్వాత ఆమె బ్యాగులో వెతికాడు. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంది. దాదాపుగా మొత్తం డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులే ఉన్నాయి. దీంతో ఆ బ్యాగ్ను, ఫోన్ను తీసుకుని కారులో పెట్టుకున్నాడు. అయితే పూజను కారులో నుంచి లాగి కాస్త దూరంలో పొదల్లోకి ఈడ్చుకుంటూ వెళ్ళాడు. ఇంకా సేపటికి ఆమెకు మెలకువ వచ్చింది. ఆ తర్వాత తనని తను చూసుకుంటే ముళ్ల పొదల్లో ఉంది. దూరంగా క్యాబ్లో డ్రైవర్ కూర్చొని ఉన్నాడు. అతనికి కనిపించకుండా వేగంగా పరిగెత్తింది పూజ. కానీ కారులో నుంచి చూసిన క్యాబ్ డ్రైవర్ ఆమెను వెంబడించాడు. దాదాపు అర కిలోమీటర్ తర్వాత పట్టుకున్నాడు.
ఉదయం ఐదు గంటల ప్రాంతంలో రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. పూజ దొరకగానే జేబులో నుంచి కత్తి తీసి మెడపై పొడిచాడు. పదిసార్లు పొడిచిన తర్వాత కుప్పకూలిపోయింది పూజ. ఆ తర్వాత ఆమెను ఒక పొదల దగ్గర పడేశాడు. ఆ పక్కనే సిమెంటు ఇటుకలు రోడ్డు పక్కన పడేసి ఉన్నాయి. వాటితో మొహంపై పదిసార్లు బాదాడు. ఆ తర్వాత చనిపోయిందనుకుని నిర్ధారించుకుని వెళ్లిపోయాడు. ఆమె ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి బ్యాగును కూడా తన వెంట తీసుకెళ్లాడు. ఉదయాన్నే వరహనహల్లి గ్రామస్తులు వెళ్తూ ఉండగా మహిళ బాడీని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు స్పాట్ కు చేరుకున్నప్పటికీ అసలు బాడీని గుర్తుపట్టడానికి మొహం ఛిద్రమైపోయింది. దీంతో పూజ ఐడెంటిటీని పట్టుకోవడం సవాల్గా మారింది. ముందు ఆమె ఎవరో తెలిస్తే కేసును ఛేదించొచ్చనుకున్నారు. అయితే ఆమె వేసుకున్న జీన్స్ ప్యాంట్ను అలాగే డ్రెస్ను రంగును ఆమె ముఖ కవళికలను బట్టి ఉత్తరాది మహిళ అయుండొచ్చని పోలీసులు అనుమానించారు. అయితే ఆమె చేతికి కొత్త WATCH కూడా ఉంది. దాని వెనకున్న బార్ కోడ్ను బట్టి ఆమె ఏ ప్రాంతమో తెలుసుకునే ప్రయత్నం చేశారు పోలీసులు. అంతేకాకుండా జలస్ ట్వంటీ వన్ అనే బ్రాండ్ జీన్స్ కంపెనీని కూడా సంప్రదించారు. వారంతా తాము దేశమంతా సప్లై చేస్తామని పర్టికులర్ గా చెప్పలేమన్నారు. దీంతో మొదటి బ్యాచ్ లో ఇద్దరు పోలీసులను కోల్కతాకు ఢిల్లీకి పంపారు. ఇక ఢిల్లీలో మిస్సింగ్ కేసులకు ఈ మహిళా కేసుకు ఎక్కడా పోలలేదు. కానీ ఒక వారం రోజుల తర్వాత కోల్కతాలో జల్లెడ పట్టారు. ఒక మిస్సింగ్ కేసు వచ్చినట్లు పోలీసులు సమాచారం ఇచ్చారు. సరిగ్గా సదరు మహిళ బెంగళూరు వెళ్తున్నానని చెప్పింది. కానీ ఫోన్ నంబర్ స్విచ్ ఆఫ్ అయిందని పూజా సింగ్ భర్త కోల్కతాలో ఫిర్యాదు చేశారు. దీంతో కేసును సులభంగా ఛేదించారు పోలీసులు. స్థానిక పోలీసుల సాయంతో పూజా భర్తను పిలిపించి మాట్లాడి బెంగళూరు తీసుకొచ్చారు. ఇక అతను ఆమె బాడీని చూసి తన భార్యనని బోరున విలపించాడు. ఆ తర్వాత ఆమె ఫోన్ నంబర్ను తీసుకుని విచారణ మొదలుపెట్టారు. విమానంలో బెంగళూరు వచ్చిందని చెప్పగానే ఆ నెంబర్తో క్యాబ్లు ఏమైనా బుక్ అయ్యాయేమోనని చూశారు. సరిగ్గా రాత్రి పదకొండు గంటలకు ఓలా క్యాబ్ను బుక్ చేసుకుని హోటల్లో దిగినట్టు ఓలా కంపెనీ పోలీసులకు రికార్డులు ఇచ్చింది. ఆ డ్రైవర్ పేరు నగేష్, వయసు ఇరవై ఒక్కేళ్లు. అయితే అది రాత్రి. మరుసటి రోజు ఆమె ఏ క్యాబ్ను కూడా బుక్ చేసుకోలేదు. అయితే ఆమె కాల్ డేటాను పరిశీలించారు. ఉదయం మూడున్నరకు క్యాబ్ డ్రైవర్ నగేష్ కు మళ్లీ ఫోన్ చేసినట్లు గుర్తించారు. అంటే క్యాబ్ బుక్ చేసుకోకుండానే నగేష్ కు ఫోన్ చేసింది. అంటే అతనే డ్రైవర్. ఆ తర్వాత ఆమె ఫోన్ మళ్లీ నాలుగున్నరకు స్విచ్ ఆఫ్ అయిపోయింది. దీంతో పోలీసుల అనుమానం నగేష్ వైపు మళ్లింది. సరిగ్గా నెల తర్వాత ఆగస్టు ముప్పైన ఎయిర్పోర్ట్ దగ్గర కస్టమర్ను ఎక్కించుకుంటూ ఉండగా పోలీసులు నగేష్ను అరెస్టు చేశారు. ఎక్కిన ప్యాసింజర్లను కూడా కిందకు దింపి కారుతో సహా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి విచారణ జరిపారు. మొదట నాకేమీ తెలియదని బుకాయించాడు నగేష్. కానీ రాత్రి పూజ చేసిన కాల్ సమయంతో పాటు హోటల్ ముందు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ను కూడా చూపించారు. నాలుగు బాధితే మొత్తం చెప్పేశాడు, ఒప్పుకున్నాడు నగేష్. ఈఎంఐ కట్టడానికి డబ్బులు లేవు, గత నెల మిస్ అయింది, మరోసారి నెల దగ్గరకు వచ్చింది, మామూలుగా అడిగితే ఇవ్వలేదు, కోపంలో రాడ్తో కొడితే చనిపోయిందని చెప్పాడు. కానీ కసిగా మొహం గుర్తుపట్టకుండా ఎందుకు చంపామన్న తర్వాత మొత్తం కక్కాడు నగేష్. ఒకవేళ ఓలా ద్వారా క్యాబ్ను బుక్ చేసుకుని ఉంటే పూజ చనిపోయేది కాదు. కేవలం ఓలా క్యాబ్ బుక్ చేసుకోకపోవడం వల్లే అతను దొరకను అనుకున్నాడు. ఒకవేళ ఓలా ద్వారా క్యాబ్ను బుక్ చేసుకుని ఉంటే పూజ చనిపోయేది కాదు. రాత్రి సమయంలో క్యాబ్లు దారి మళ్లితే ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ ఓలా ఆఫీస్లో చూపిస్తుంది. అనుమానం ఉంటే ఓలా డ్రైవర్కు కాల్ చేస్తారు. కానీ ముందు రోజు ఒకసారి హిందీలో మాట్లాడినందుకు నగేష్ను నమ్మి చనిపోయింది పూజ. అందుకే రాత్రి సమయంలో పేరున్న ఓలా ఊబర్లోనే బుక్ చేసుకోవాలి. భయంగా ఉంటే పోలీస్ స్టేషన్లో సంప్రదించినా ఫోన్ చేసినా రాత్రి సమయంలో భద్రతగా దిగబడతామని పోలీస్ అధికారులు కూడా ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కేసు తర్వాత పోలీసులు రాత్రి సమయంలో పెట్రోలింగ్ పెంచారు. రాత్రి వేళల్లో మహిళలు ఎవరైనా సరే ప్రయాణం చేయాలనుకుంటే ఎవరిని నమ్మొద్దని చెప్పారు పోలీసులు. ఏ మాత్రం భయంగా ఉన్నా సరే పోలీసులను సంప్రదించినా ఏర్పాట్లు చేస్తాము, దగ్గరలోని వారితో మాట్లాడి పంపిస్తామని అభయహస్తమిచ్చారు బెంగళూరు పోలీసులు. మొత్తానికి లాంగ్వేజ్ ఫీలింగ్ పూజను చనిపోయేలా చేసింది. మనతో మంచిగా మాట్లాడినంత మాత్రాన మంచి వ్యక్తులు కాదని మాత్రం అర్థం చేసుకోవాలి. మరి పూజా కేసుపై మీరేమంటారో మీ అభిప్రాయం కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.